Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. పసిడి ప్రియులకి భారీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. ఎందుకంటే రెండు రోజుల నుంచి బంగారు ధరలు రోజు రోజు మళ్ళీ తగ్గుముఖమైతే పట్టాయి ఫ్రెండ్స్, తగ్గుతూ ఉన్నాయి. ఇలాగే ఉంటాయా లేదా అనేది వేసి చూడాల్సిందే, ఇంకా తగ్గుతాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే. దానికన్నా ముందుగా మనం చేయాల్సింది తగ్గినప్పుడే కొనుగోలు చేసేదే మంచిది. బంగారు కొనాలనుకునే వాళ్ళు తొందరగా త్వరపడండి. ఎందుకంటే ఈరోజు తగ్గినట్లే రేపు సడన్గా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది కాబట్టి. అలాగే ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు ఎంతవరకు ఉన్నాయి ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రాము ముప్పై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని ఏడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక రెండు వందల నలభై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని అరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక మూడు వందలు తగ్గింపు ధర చేసుకొని డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం పది గ్రాములు చూసుకుంటే కనుక మూడు వందల ముప్పై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని ఎనభై ఏడు వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాముల మీద రెండు వందల అరవై నాలుగు రూపాయలు తగ్గింపు ధర చేసుకొని అరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఎనిమిది గ్రామ్ మీద ముప్పై మూడు రూపాయలు తగ్గింపు ధర చేసుకొని ఎన ఎనిమిది వేల ఏడు వందల పదహారు రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు అలాగే వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. వెండి ధరలు వచ్చిందను ఒక గ్రాము వెండి నూట ఏడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి ఒక లక్ష ఏడు వేల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.